ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు అప్పటికి సిలువలో బహువేదనలోను శ్రమలోను ఉన్నప్పటికీ తన తల్లిని అమ్మా అని సంబోధించినట్లుగా మనము చూడవచ్చు. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనములో, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయుకుము అను మాట మనము చూడవచ్చు. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనములో, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించునను వాక్యములను నెరవేర్చుచూ ఉండెను. మన దేశంలో ఉన్న సన్యాసుల వలె ఇంటిని కుటుంబమును పట్టించుకొనని వారి వలె ఒక క్రైస్తవుడు ఉండకూడదు. తిమోతీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడి విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండునని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇక్కడ క్రీస్తు ప్రభు అంత బాధలో ఉన్నప్పటికీ తన తల్లిని గూర్చి, తాను ప్రేమించిన శిష్యుని గూర్చి ఆలోచించుతూ ఉండెను. అది ఏ నిజమైన ప్రేమ. క్రైస్తవుడు అన్ని సమయములలోనూ ప్రేమ కలిగి ఉండవలేను, అంతేకాక బాధ్యత కలిగి ఉండవలేను. క్రీస్తు ప్రభు శిలువపై ఉన్నప్పటికీ తనను అధికముగా ప్రేమించిన శిష్యుని ఎందును, తనను ప్రేమించుచున్న తల్లి ఎందును ప్రేమ బాధ్యతలు కలిగి ఉండెను. యోహాను క్రీస్తును తన తల్లి వలె ప్రేమించి ఆయన రొమ్మున ఆనుకొని చున్నడివాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కావున క్రీస్తు అతనికి తనకు బదులుగా తన తల్లి అయిన మరియను అప్పగించెను. నీ హృదయంలో నుండి ఖడ్గము దూసుకొని పోవునని సుమెయోను చెప్పినటువంటి మాటల జ్ఞాపకం తెచ్చుకొని దుఃఖములో మునిగి ఉన్న మరియకు ఆదరణగా యోహానును అప్పగించెను. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితోనూ, ఇదిగో నీ తల్లి అని యోహానుతోనూ చెప్పెను. ఇదే క్రీస్తు ప్రేమ. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనము ఒకనినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాం.
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడు ఎవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? లేదు. క్రీస్తు శిలువపై నుండి నిన్ను ప్రేమించుచూ ఉన్నాడు. మరి నీవు క్రీస్తు ప్రేమను పొందగోరుచున్నావా? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, లోబడనొల్లకపోయినను దినమంతయు తన చేతులు మన కొరకై చాచి ఉన్నాడు. నేడే ఆయన ప్రేమగల హస్తములలో చేరుదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.